andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty ప్రధాన అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆలోచించినా, తాను ఏ నిర్ణయం తీసుకొని అడుగులు వేసినా దానికి తగ్గట్టుగానే ఫలితం కూడా ఉంటుంది. కానీ అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు రావడం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్న నమ్మకం ప్రజల్లో ఏదైనా గ్రౌండ్ లెవెల్లో దిగిపోయిందా అంటే అది అస్సలు లేదని చెప్పవచ్చు. జగన్పై నమ్మకం మరింత పెరిగింది అనే భావననే ప్రజల్లో పెరుగుతుంది తప్ప jagan అనుకున్నది కాల కాకపోవడం కాదు. ఇక్కడ ప్రజలు అనుకున్న తీర్పు రాలేదు. వాస్తవానికి ఇక్కడ ప్రజానికం నలభై శాతం ఓటు బ్యాంకు జగన్కు అందించారంటేనే తెలుస్తుంది jagan వైపు ఈ andhra pradesh ప్రజానికం ఎంత బలంగా ఆయన దిక్కు మద్దతుగా నిలబడిందో. ఓట్లు తగ్గలేదు, సీట్ల షేరింగ్లో అటు ఇటుగా మిస్ అయిపోయింది. ఇది జరగడానికి మూల కారణం ఏంట్రా అంటే కేవలం కూటమి అంతా అందరూ జతకట్టడమే. ఎవరికి వాళ్ళు పోటీ చేస్తే ఇప్పటికిప్పటికి ఎన్నికలు పెట్టినా జగన్ను ఢీకొట్టే సత్తా ఏ రాజకీయ నాయకుడికి లేదు అనడంలో అతిశయోక్తి లేదు. కానీ ముగ్గురు జతకట్టడం ఒక ఎత్తు అయితే వైఎస్ షర్మిల చేసిన తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం ఎంతో కొంత పర్సంటేజ్ను డ్యామేజ్ చేసింది. కట్ చేస్తే జగన్కు నలభై శాతం ఓటు బ్యాంక్ అయితే వచ్చింది. కానీ ఆశించిన మేరకు ప్రభుత్వం స్థాపించేదగ్గ ఆధారంగానే ఆ స్థాపించేదగ్గ లెక్క మాత్రం రాలేదు. కానీ ఇక్కడ ఎక్కడ వెనకడుగు వేయని jagan తాజాగా రెండు వేల ఇరవై నాలుగు మాస్టర్ ప్లాన్తో తాను అడుగులు ముందుకేస్తున్నారు. అతి తొందరలో తాను గట్టిగా మైండ్ సెట్ను మార్చుకొని మరి ప్రజల్లోకి రావడమైతేనేమి, సొంత కార్యకర్తలతో భేటీలు అవుతేనేమి, ఏకంగా ఇప్పుడు విశాఖపట్నానికి సంబంధించిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకగ్రీవంగా బొత్స సత్యనారాయణ గారు ఎన్నికయ్యారంటే దాని వెనకాల jagan వేసిన పక్కా వ్యూహాలు అమలయ్యాయి. దానికి తగ్గట్టుగా సక్సెస్ కూడా అయ్యిందని చెప్పవచ్చు. jagan ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టబోతున్నట్టు సమాచారం అందుతుంది. ప్రతి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆపరేషన్ ఆకర్ష్ మొదలెట్టేశారు. ఇందులో భాగంగానే తాను ఇటీవల వర్క్షాప్లు కండక్ట్ చేస్తున్నారు. ఎక్కడ నియోజకవర్గంలో ఏ ఎన్నికలు రాబోతున్నాయి, ఎలా కాన్సన్ట్రేషన్ చేయాలి, మళ్ళీ మనం ప్రతి చిన్న ఎన్నికైనా సరే ఎక్కడ వెనకడుగు వేయకుండా గెలిపే లక్ష్యంగా ముందుకెళ్ళి ప్రతి అడుగులో గెలుస్తూ ముందుకెళ్ళాలని కూడా ఇక్కడ ysrcpparty డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. కేసులు రావా, ఒత్తిళ్ళు ఉండవా, ఇబ్బంది పెట్టరా అంటే ఖచ్చితంగా వీటన్నిటికీ సిద్ధంగా ఉండండి అని jagan చెప్పడంలోనే తన అసలు సిసలైన ధైర్యం మన ముందుకు కనబడుతుంది. ఓటమి వచ్చినప్పుడు బాధపడ్డం కాదు, ఓటమి వస్తుంది, దారుణంగా మనల్ని తొక్కే ప్రయత్నం చేస్తారు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తినే పదహారు నెలలు జైల్లో పెట్టారంటే ఏ స్థాయిలో అరాచకాలు జరుగుతాయో ఊహించలేము. కానీ వాటన్నిటికీ సిద్ధంగా మాత్రం ఉండాలని, ఎక్కడ మీలో ఉన్న మనోధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. ఖచ్చితంగా విలువలు విశ్వసనీయతతో రాజకీయాలు చేస్తే డెఫినెట్గా ఆ రాజకీయానికి వాల్యూ ఉంటుందని, ఆ రాజకీయం ఎప్పటికైనా గెలుస్తుంది, ధర్మం ఖచ్చితంగా నెగ్గుతుంది అని jagan చెబుతున్న ప్రతి మాట ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి.
ఒక చీకటి వచ్చాక వెలుతురు రాక తప్పదని, అది దేవుడు సృష్టించిన ఒక క్రియేషన్ అని, దాంట్లో ఎవరు ఏమేం చేయలేమని, కష్టాలు ఎల్లప్పుడూ ఉండవని, ఆ కష్టాలు వచ్చినప్పుడు ఎంత బలంగా మనం నిలబడతాం అన్నదే మన మీద ఉంటున్న ఏకైక నమ్మకం అని jagan చెప్పుకొచ్చారు. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కూటమిగా కట్టిన వీళ్ళు ఎన్ని ఏమి కార్యక్రమాలు చేస్తారు, ఎక్కడెక్కడ ప్రలోభాలు పెడతారు, ఏ రాజకీయ నాయకుల్ని ఇబ్బంది పెడతారు అనేది తెలియంది కాదు. వీటన్నిటికీ సిద్ధంగా ఉంటూనే ప్రజల వద్దకు వెళ్దాం, ప్రజలకు కూటమి నేతలు చేస్తున్న అరాచకాలను వివరిద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి కొద్ది రోజుల్లోనే ఏ స్థాయిలో భయాందోళనక పరిస్థితులు వస్తున్నాయో, మర్డర్లు జరుగుతున్నాయో, వైసీపీ కార్యకర్తలను విచ్చలవిడిగా చంపేస్తున్నారో, ఈ వైన్యాన్ని ఢిల్లీకి కూడా తీసుకెళ్లి గట్టిగా గలమెత్తిన jagan ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరికొద్ది నెలల్లో ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో తాను గొప్ప ఎత్తున ప్రచారం ప్రారంభించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇటీవల ప్రాణాలు కోల్పోయిన వైసీపీ కార్యకర్తలను మొదలు దెబ్బలు తాగి గాయాలపాలైన వ్యక్తులతో, అలాగే పార్టీ క్యాడర్లో చాలా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులను అందరినీ కూడా వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి పరామర్శిస్తారు jagan. దీనికి పక్కా వ్యూహంతో పక్కా ప్లాన్ రచిస్తున్నారట. పాపాలు పండే కొద్దీ ఆ పాపాలు పండుతున్న ప్రతి అంశం మనకు ఆయుధమే అవుతుంది. ఆ ఆయుధం అంతా ప్రజల్లో ఒక వాల్యూ యాడెడ్ క్రియేషన్గా బయటకు వస్తుంది. ఓ లావా మాదిరిగా అదంతా మనకే మంచి జరుగుతుంది, మనకే మంచి అవుతుందని jagan చెప్తున్నారు. ఈరోజు విశాఖపట్నం వేదికగా స్థానిక సంస్థల ఎన్నికల ఏకగ్రీవ కార్యక్రమాలు పూర్తయ్యాయి. స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ సీనియర్ నేత, andhra pradesh మాజీ మంత్రి అయిన బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల కూడా చేసింది ఎన్నికల సంఘం. మూడేళ్ల పాటు ఆయన ఈ పదవిలో ఇప్పుడు కొనసాగుతారు. బొత్స సత్యనారాయణ గారు ఎన్నిక ప్రకటన తర్వాత విశాఖ కలెక్టరేట్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. జాయింట్ కలెక్టర్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లుగా సర్టిఫికేట్ తీసుకున్న అనంతరం బొత్స సత్యనారాయణ గారు మీడియాతో మాట్లాడారు. బీఫామ్ ఇచ్చి పోటీకి ప్రోత్సహించిన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించిన ప్రతి జిల్లాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియపరిచారు. ఎలాంటి ప్రలోభాలకు, chandrababu చేసిన కుయుక్తి రాజకీయాలకు ఎక్కడా వంగకుండా లొంగకుండా నిలబడ్డందుకు చిత్తశుద్ధితో మనం ఈరోజు ఇలా విజయం సాధించాము. ఈ విషయం మనకు ఒక పెద్ద చేంజ్ అన్నారు. ఈ యుద్ధంలోనే అనేకం గెలుస్తూ ముందుకెళ్ళాలి. ఇలా గెలుస్తూ ముందుకెళ్తున్న ప్రతిసారి ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. ఎన్నికల్లో కేవలం ఓడిపోవడం గెలవడం అన్నది కాదు, ప్రజల గుండెల్లో ఏ స్థాయిలో నిలబడ్డాం అన్నది కూడా చాలా ముఖ్యమైన పాయింట్. మరి ఆ చాలా ముఖ్యమైన పాయింట్కు మనం ఎంత దగ్గరగా ఉన్నామన్నది వైసీపీ నాయకులు ఎప్పుడు మర్చిపోకూడదు. సోషల్ మీడియాను బలపరచాలని, సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు కానీ తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారానికి శ్రీకారం చుడుతుంది. గతంలో jagan అధికారంలో ఉన్నప్పుడు ప్రతినిత్యం బురద జల్లిన ఎల్లో మీడియా టక్కున హఠాత్తున ప్లేట్ చేంజ్ చేసి ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఆహా ఓహో అంటూ ఊదర కొడుతూనే ఉన్నారు. ఆ ఊదర కొట్టే స్టోరీలను చూసినా, ఆ డిబేట్లను చూసినా, ఆ కథనాలను చూసినా, ఆ ప్రచురించే ప్రతి దుష్ప్రచారాలను చూసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేకపోలేదు. మరి అలా నమ్మకుండా చేయాలంటే దానికి తగ్గట్టు ప్లాన్లు రచించుకోవాలి. రాబోయే ఐదేళ్లలో చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు వస్తాయి అని చెప్తున్నారు. వాటికి ఎంత సిద్ధం అనేది కూడా మనం ముందస్తుగా ప్లాన్లో భాగంగా చెప్పాలి. అలా చెప్పినప్పుడు ప్రతి కార్యకర్త ఫుల్ ఫ్లెజ్డ్గా ప్రిపేర్డ్గా ఉంటారు. అలా ప్రిపేర్డ్గా ఉన్నప్పుడు ఎంత పెద్ద సంఘటనలు జరిగినా, ఎంత పెద్ద దారుణాలు కూటమి నేతలు చేసినా వాటికి ధీటుగా ఎదుర్కొని నిలబడే సత్తా, ధైర్యం కూటమి నేతలకే కాదు మాకు ఉందని నిరూపించడం లాగా అవుతుంది. మరి అలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళినప్పుడు పార్టీ బలంగా మారుతుంది. ఇది బలంగా మారడం ఒకవైపు ఇక్కడ వైసీపీ పార్టీ బలపరుస్తూనే మరోవైపు కూటమి చేస్తున్న తప్పులను ఎప్పటికప్పుడు ఎండగట్టాలి. కూటమి అధికారంలోకి రావంగానే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి మూడు నెలలు గడుస్తున్నా సూపర్ సిక్స్ చూస్తుంటే భయమేస్తుంది అని స్వయంగా chandrababu నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా అన్న మాటలను ఖచ్చితంగా ప్రతినిత్యం ప్రజల్లో రొటేట్ చేయాలి. ప్రజల వద్దకు ప్రతి మాటలను తీసుకెళ్ళాలి. అప్పుడు ఇప్పుడు chandrababu ఆలోచన విధానంలో తేడా ఏంటి, ఎన్నికల కోసం ఏం మాట్లాడారు, ఎన్నికలు అయిపోయాక ఏం మాట్లాడుతున్నారు అన్నది కూడా ప్రజలు గుర్తించేటట్టుగా వైసీపీ నాయకులు చేసే ప్రతి ప్రచారం, ప్రతి మాట ప్రజల్లోకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ జరిగినప్పుడు ఇవన్నీ కూడా ఒక బూస్టింగ్ మాదిరిగా మంచిగా ప్లస్తో వైసీపీకి ఇంప్రూవ్ అవుతుంది. కానీ చేసిన తప్పులే చేస్తాము, అదే అరవడం అరుస్తాము, మీడియా ముందే మాట్లాడతాము అంటే మాత్రం కుదరదు. వాస్తవాలు కాస్త గట్టిగా నిలబడి వాస్తవాలను చూపిస్తే తప్ప, ఎందుకంటే మంచి కన్నా చెడు చాలా స్ప్రెడింగ్ ఎక్కువగా ఉంటుంది. స్ప్రెడ్ చేసే చెడు చేసే స్ప్రెడింగ్ మంచి అంతగా ముందుకు సాగదు. కాబట్టి ఆ మంచిని ప్రజల్లోకి పంపాలి, ఆ మంచిని ప్రజల్లోకి పది మందిలో నిలబడాలి, ఆ మంచి విజయం సాధించాలంటే చాలా కష్టపడాలి. ఇలా కష్టపడితేనే రాబోయే కాలంలో ఎన్నికలు వస్తాయి. ఎప్పుడో ఇరవై తొమ్మిదికి ఎన్నికలు వస్తాయి కదా అని చల్లగా కూర్చుంటే కుదరదు. ప్రతినిత్యం రేపే ఎన్నికలు అనేటట్టుగా పోరాడితేనే మనం విజయం సాధించవచ్చని చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో ఓటమి గెలుపులు అన్నది సర్వసాధారణమని, గెలిచినప్పుడు ఉప్పొంగడం, ఓడిపోయినప్పుడు బాధపడడం కాదని, ప్రజల మనసుకు ఎంత దగ్గరగా మనం మన రాజకీయ జీవితంలో మనం చేస్తున్న పనులు ఎంత దగ్గరగా ప్రజలు ఆస్వాదించారు, ఎంత ప్రేమ ప్రజలు పెంపొందించుకున్నారు అన్నది చాలా ముఖ్యమైన పాయింట్ అని, ఆ ముఖ్యమైన పాయింట్లో మనం చాలా ముందు వరుసలో ఉన్నందుకు గర్వంగా ఉందని కూడా ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వర్క్షాప్లో భాగంగా మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ కూడా. ఏదేమైనప్పటికీ కూడా తాజా రాజకీయ పరిణామాలు చాలా భిన్నంగా వేగంగా మారుతున్న కార్యక్రమంలో భాగంగా ఎప్పటికప్పుడు అలర్ట్గా ముందుకు అడుగులు వేస్తేనే భారీగా మనుగడ ఉంటుంది.